యాదృచ్ఛికంగా పుడతాం. అలా కులమనే యాదృచ్ఛికంగా పుట్టడం తర్వాత ఈ సమాజానికి నచ్చిన పార్టీలో చేరి సేవలు అందిస్తాం. ఆదిరెడ్డి వాసు గారు కూడా యాదృచ్ఛికంగానే వెలమ కులంలో జన్మించారు. వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి వెలమ కులస్తులుగా జన్మించారు. నేనెందుకు వచ్చానంటే, మీరు వెలమ కులంలో జన్మించిన వాసు ఈరోజు శెట్టి బలిజ గౌడులు దత్తత తీసుకుని మిమ్మల్ని గెలిపించే బాధ్యత తీసుకుంటామని చెప్పడానికి మీ ముందుకు వచ్చారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు శెట్టి బలిజ గౌడీలు ఒక ప్రతిభ పూని ఆత్మ విమర్శ చేసుకుని దత్తత స్వీకరించి గెలిపించే గురుతర నైతిక బాధ్యత మనం తీసుకోవాలని మీ అందరికీ కూడా పేరు పేరున నేను అర్థిస్తూ ఉన్నాను. ఈరోజు మహానుభావుడు కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసుకుని మీటింగ్ పెట్టుకుంటున్నామంటే ఆంతర్యం ఏమిటో ఒక్కసారి మనం గుర్తు పెట్టుకోవాలి. వెనుకబడిన కులాలకు స్వాతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది. ఆ మహానుభావుడు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే వచ్చిందనే నగ్న సత్యాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకే ఒకరిద్దరే రాజకీయాల్లో వెనుకబడిన కులాలు ఉండేవి ఆ రోజుల్లో. మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఆలోచించారు, వెనుకబడిన కులాలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలని. ఇరవై శాతం రిజర్వేషన్ ఇస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు శాతానికి తీసుకువెళ్తే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి బీసీలకి అన్యాయం చేస్తూ పది శాతం కోత విధించి పదహారు వేల ఎనిమిది వందల పోస్టులకు దూరం చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మనమందరము కూడా ఆలోచించవలసినటువంటి విషయం ఒకటే. నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఈ రాజమండ్రి వెలమలతో నాకు ఎనలేనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఆనాడు రాజమండ్రి ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి రోజుల్లో కటారి నాగమల్లేశ్వరరావు గారనే వ్యక్తి పెద్ద ఆయన ఇక్కడ పట్టణానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి సందర్భంలో నేను ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేసి ఈ వెలమలతో సత్సంబాలు కలిపినటువంటి వ్యక్తిగా నాకు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఆనాడు కడియాల సోమరాజు గారు వీరంతా ముందుకు వచ్చి నాకు ఎనభై ఐదులో ఈ తూర్పు గోదావరి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకి ప్రధాన కార్యదర్శిగా నియమించినప్పుడు బ్రహ్మాండమైనటువంటి సన్మాన కార్యక్రమం మనస్ఫూర్తిగా నేను ఆదిరెడ్డి కుటుంబాన్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే బీసీలు అంటే మేమే, మాతోటే బీసీలు, మేమే బీసీలు అని సంకుచిత భావన వారికి లేకుండా అన్ని కులాలని కలుపుకోవాలని ఒక మంచి విశాల హృదయంతో బీసీలని, ఓసీలని, ఎస్సీలని అందరినీ ముందుకు నడిపిస్తున్నటువంటి వారి కుటుంబాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. వారికి పదవులేమి కొత్త కాదు. ఆదిరెడ్డి వీరరాఘమ్మ గారు మేయర్గా చేశారు, ఆదిరెడ్డి అప్పారావు గారు శాసన మండలి సభ్యుడిగా చేశారు. మరి ఆదిరెడ్డి భవానీ గారు మీ అందరి యొక్క ఆశీస్సులతో సుడిగాలిలో కూడా ఎదురుగాలితో భవానీ గారిని అత్యధికమైనటువంటి మెజార్టీతో శాసన సభ్యురాలిగా గెలిపించారు. ఇన్ని ఉన్నతమైనటువంటి పదవులు వారి కుటుంబాన్ని ఉన్నాయి కాబట్టి వారందరినీ కలుపుగోలుతనంతో ముందుకు పోతున్నందుకు వారిని మనస్ఫూర్తిగా ఒక చెట్టి బలిజాలో పుట్టినటువంటి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తెలుగుదేశమే బీసీలు, బీసీలే తెలుగుదేశం అనే నా వ్యవహారి వినాదాన్ని మరి మీరు గుర్తు పెట్టుకుని ఈ తెలుగుదేశం పార్టీకి మనం గెలిపించవలసినటువంటి గురుతర నైతిక బాధ్యత, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థులను గెలిపించవలసినటువంటి గురుతర బాధ్యత చెట్టి బలిజ గౌడులు తీసుకోవాలని మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఆనాడు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో అధికారం కోసం పార్టీని పెట్టలేదు. ఆంధ్రుల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలపడం కోసం ఆయన పార్టీ పెడితే ఆ పార్టీని ముందుకు నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారి గుర్తు పెట్టుకోమంటున్నాను. ఇక జనసేన అధినేత అధికారం కోసం పార్టీని పెట్టలేదు. ఆయన కూడా ప్రశ్నించే గొంతు ఉండాలని, ప్రశ్నించే అధికారం ఉండాలి ప్రజలకని ఒక పార్టీని పెట్టినటువంటి మహానుభావుడు మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. అందుకే ఆ మహానుభావుడు పెట్టిన పార్టీని నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించే గొంతు ఉండాలని పార్టీని పెట్టినటువంటి జనసేన అధినేత ఇద్దరు కలిసి ముందుకు పోవాలి, ఈ వైఎస్ఆర్సీపీని తిప్పి తిప్పి తరిమి కొట్టాలి అనే ఉద్దేశంతో ఉమ్మడి పోరుకు సిద్ధమయ్యారు. ఉమ్మడి పోరులో అంతిమ విజయం మనదే అని మీ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అది రాజమండ్రి నుంచే ప్రారంభించబడుతుంది, ఆదిరెడ్డి ఫ్యామిలీ నుంచే ప్రారంభించబడుతుందనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఉన్నాను.